నారాయణఖేడ్ నియోజకవర్గ పరిధిలోని నూతన నిజాంపేట మండలాన్ని మంత్రి హరీష్ రావు, ఎంపీ బీబీ పాటిల్, ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. నిజాంపేట నూతన మండలంలో ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్లతో నూతనంగా నిర్మిస్తున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి శంకుస్థాపన చేశారు. అలాగే మండల కేంద్రంలో నూతన తహసీల్దార్ జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం గత అరవై సంవత్సరాలుగా పాలించినా ఇక్కడ నాయకులు ఖేడ్ అభివృద్ధి చేసుకోలేదన్నారు. ఇప్పుడు తెరాస ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాల్లో చాలా అభివృద్ధి చేసి చూపించాం. నిజాంపేట నూతన మండలంగా ఏర్పడటానికి ముఖ్యమంత్రి కేసీఆర్తోనే సాధ్యమైంది. బోర్లు బావులు తోవలసిన అవసరం లేదు. ఈ నేల మీదనే కాల్వ వచ్చి మీ పొలంలో తడుపుతాది. బంగారంలాగా రెండు పంటలు పండించే రోజులు కూడా ఈ శంకరంపేట, నిజాంపేట, నారాయణఖేడ్కు గోదావరి నీళ్లతో సస్యశ్యామలం చేస్తామన్నారు. బీజేపీ వాళ్ళు మీరు చెప్పిందేంది? కోట్ల కొలది కొలువులు ఇస్తామన్నారు. విదేశాల్లో నల్లధనం తెస్తామన్నారు. పెద్ద నోట్లు రద్దు చేసి జన్ధన్ అకౌంట్లో ధనాధన్ పైసలు ఇస్తామన్నారు. మాటలు చెప్పి జనాలను బ్యాంకుల ముందు నిలబెట్టినారు. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం పదహారు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఎన్నిచ్చిండ్రు? శ్వేతపత్రం విడుదల చేయాలి. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటికే ఒక లక్ష యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాము. మరో తొంభై ఒక వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినాము. ముప్పై వేల కోట్లు ఢిల్లీకి వెళ్ళి వస్తాయి. ఆ ముప్పై వేల కోట్లు వచ్చినాయనుకో ఎన్నెన్నో ఇండ్లు కట్టచ్చు. మరి కట్టమంటారా? మీటర్లు పెట్టమంటారు గాని ఆ పని చేయొద్దు. ఎందుకంటే తెలంగాణ రైతులు బతకాలని అన్నారు.
ఎండిఓ ఆఫీస్ అవుతుంది, వ్యవసాయ శాఖ అధికారి ఉంటాడు, విద్యాశాఖ అధికారి ఉంటాడు, పంచాయతీరాజ్కు ఇంజనీర్లు ఉంటారు. మా మండలం బాగా అభివృద్ధి జరుగుతుంది, మా పనులు తొందరగా అవుతాయి, మమ్మల్ని ఏర్పడగొట్టుండ్రి, మా మండలం చేయండి అని నేను ఎప్పుడు నారాయణ ఖేడ్ పోయినా ఈ సాయి రెడ్డి వీళ్ళంతా ఈ రోడ్డు మీద ఆపుతున్నాను. రోడ్డు అడ్డం వచ్చి సారు మా మండలం చెవుల జొర్రిగలాగా పడుతురు. మీ ఎమ్మెల్యే గారు కూడా కరబడ్డప్పుడల్లా మా నిజాంపేట వాళ్ళు నిలబెడుతున్నారు, సార్ జల్దీ మండలం కావాలి, జల్దీ మండలం కావాలని ఆయన కూడా ఎప్పుడు కోరుకుంటుండే. ఇలా మీ అందరి కోరిక మేరకు నిజాంపేటలో మండలం ఏర్పాటు చేసి ఇప్పుడే తహసీల్దార్ ఆఫీస్ ఇనాగ్రేషన్ కూడా చేసినాం. అంటే ఇప్పటి నుంచి ఏ పని పడ్డా నారాయణఖేడ్ దాకా పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడనే మీకు మండలం పనులు కానీ, ఆ పోలీస్ స్టేషన్ కానీ అన్ని పనులు కూడా ఇక్కడనే అయ్యేటట్టుగా సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అంటే మీరు ఒకటొక్కటి ఆలోచించండి దయచేసి. కానీ మెజారిటీ రూపాయికి తొంభై పైసలు మీకు చెప్పిన పనులల్లో చేసుకుంటూ వస్తున్నాం. ఇల్లు అన్నప్పుడు, సంసారం అన్నప్పుడు ఒకరోజు వెనక ముందు అవుతుంది. ఇలా రెండేళ్లు కరోనా వచ్చింది, ఆ దెబ్బ కొట్టింది. ఢిల్లీడు ఓర్వలేక మన రాష్ట్రానికి వచ్చే డబ్బులు ఆగబడతా ఉన్నాడు. మీరే ఆలోచించండి, రెండు వందలున్న పెన్షన్ను రెండు వేల రూపాయలు చేసిందామా లేదా మీకు మాట ప్రకారం? ఇవాళ మా అవ్వలు కానీ, ముసలోళ్ళు కానీ, భర్త చనిపోయిన వాళ్ళు కానీ, వితంతువులు కానీ, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నెలకు రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేపట్టినాం. అంతేకాదు, ఇవాళ మీ అందరికీ పేదల ప్రతి మనిషికి నెలకు పది కిలోల బియ్యం కూడా ఇస్తా ఉన్నాం. కరోనా వచ్చినప్పటి నుంచి అటు బియ్యం ఇస్తున్నాం, ఇటు రెండు వేల రూపాయల పెన్షన్. శిశు సంక్షేమ ఆసుపత్రి కూడా కడతా ఉన్నాం. నారాయణ ఖేడ్లో డయాలసిస్ సెంటర్, కిడ్నీ బీమారు వస్తే హైదరాబాద్ కో sangareddy కో పోతున్నారు, డయాలసిస్ కోసం ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ పేద ప్రజల కోసం నారాయణ ఖేడ్లో ఒక డయాలసిస్ సెంటర్ కూడా పేదలకు రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగా చేసే డయాలసిస్ సెంటర్ ను కూడా నారాయణ ఖేడ్ ఆసుపత్రిలో పెట్టించడం జరుగుతా ఉంది. సో ఈ రకంగా నారాయణ ఖేడ్ ను అన్ని రకాలుగా ఒకటొక్క రకంగా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. ఈ నిజాంపేట మండలం ఒక కల ఉండే మీకు, ఒక ఈ పదేళ్లకే నన్నే ఒకటి పూలలో పెట్టినట్టు పెట్టి ఇవాళ ఇనాగ్రేషన్ చేసినాం. సరే, ఈ రకంగా ఒకటొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ మంచినీళ్ళు వచ్చినాయి, రేపు కాలువ నీళ్లు కూడా తెస్తాం. ఇవాళ ఎట్లయితే మీ ఇళ్లలో నల్ల తిప్పితే నీళ్లు వస్తున్నాయో, రేపు మీ పొలం వాకిట్లోకి గోదావరి నీళ్లు తెచ్చి మీ కాళ్ళు కడిగి రుణం తీర్చుకుంటామని మనం చేస్తా ఉన్నాం. చేయవలసిన అవసరం లేదు, బాయిలు తవ్వవలసిన అవసరం లేదు. నేల మీదనే కాలు వచ్చి మీ పొలంను తడుపుతుంది. బంగారం లాగా రెండు పంటలు పండించే రోజులు కూడా ఈ శంకరంపేట, నారాయణపేట, ఈ నిజాంపేట, ఈ నారాయణఖేడ్ ప్రాంతం అంతా కూడా గోదావరి నీళ్లతో సస్యశ్యామలం చేస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఇలా సింగూరును కాపాడినాం. గత గత ప్రభుత్వాలు సింగూరును హైదరాబాద్ అప్పచెప్పిండ్రు. మన sangareddy జిల్లాను ఏం చేయాలి, రైతుకు ఉపయోగపడాలి అని ఇలా ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. మరి అదే విధంగా మీరు కూడా ఆలోచించాలి. ఇలా బీజేపీ వాళ్ళు ఎన్ని మాటలు చెప్పిండ్రు, ఓ ఇజ్జయింది అజ్జయింది అని మాట్లాడుతుండ్రు. అసలు మీ సంగతి ఏంది? మీరు చెప్పింది ఏంది? కోట్ల కొద్ది కొలువులు ఇస్తామన్నారు, లక్షల కొద్ది ఖాతాలు వేస్తామన్నారు. ఏమైనాయి? ఎప్పుడు ఇస్తారో చెప్పురి, చెప్పలే. విదేశాల్లో నల్లధనం తెస్తామన్నారు, పెద్ద నోట్లు రద్దు చేసినాం, బ్యాంకుల ముందు నిలబడండి, యాభై రోజుల తర్వాత జన్ధన్ అకౌంట్లలో ధనార్దన్ పైసలు వేస్తామన్నారు. ఒక్కరికైనా రూపాయి వచ్చినారే?
వచ్చినాయా ఒక్కరికన్నా? మాటలు చెప్పిండ్రు, జనాలను బ్యాంకుల ముందు నిలబెట్టి తిప్పలు పెట్టిండ్రు. అదే విధంగా ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. వచ్చినాయా ఉద్యోగాలు? ఇవాళ కేంద్ర ప్రభుత్వం పదహారు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఎన్ని ఇచ్చిందో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదే టిఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటికే ఒక లక్ష యాభై వేల ఉద్యోగాలు ఇచ్చాం. మరో తొంభై ఒక్క వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వచ్చినాయి. పిల్లలు బ్రహ్మాండంగా చదువుకొని ఇలా పరీక్షలు రాయడానికి తయారైతా ఉన్నారు.